అందరికీ శుభోదయం. మరి ఇవాళ మాఘ పురాణం ఐదో అధ్యాయం మాఘమాస వ్రత స్నానాదుల ఫలితం చూద్దాం. వశిష్ఠుడు దిలీపుడికి ఈ విధంగా చెప్తున్నాడు మాఘమాస వ్రత ఫలితాన్ని గురించి. ఓ దిలీప మహారాజా, ఈ ఇతిహాసమును శ్రద్ధగా విను. ఆ భోజపురమునందు ఉచధ్యుడు అని పేరుగల సదాచార సంపన్నుడైన బ్రాహ్మణుడు ఒకడున్నాడు. అతని భార్య సుమేధ మంచి గుణములు కలిగి సదాచార సంపన్నయ్యై ఉన్నది. ఆ దంపతులకు సువృత్త అను ఒక కుమార్తె కలదు. ఆ పుత్రిక రూపవతియు మంచి గుణములు నడవడిక కలిగి ఉన్నది. ఆ సువృత్త ప్రతిదినము తెల్లవారుజామునే లేచి గృహకృత్యములందు తల్లికి సహాయపడి ఏడు కన్యకలను జతకూర్చుకుని సమీపమునందు కల కావేరీ నదికి వెళ్ళి స్నానము చేయనప్పుడు సహ్యమును గొండయందు పట్టి, అనగా జలమును దోసిలియందు పట్టి శ్రీరంగనాథుని సేవించుటకు కావేరీ నామమును పొంది ప్రవహించడి కావేరీ గంగా, నా పాపములను పోగొట్టి నాకు శుభములను మంచి గుణ లక్షణములను కల భర్తను కొడుకులను పతిభక్తిని ఇమ్మని కోరుచు నదికి నమస్కరించి స్నానము చేయుచు స్నేహితురాండ్రను కలిసి ఇంటికి వచ్చుచుండెను. ఈ విధంగా ఎడతెగక మూడు సంవత్సరాలు స్నానం చేసిరి. ఆమెది ఎంత పుణ్యమో కదా. తండ్రి ఉచధ్యుడును తల్లి సుమేధయు తమ కుమార్తె యొక్క స్నాన వ్రతాదులందు కల శ్రద్ధాభక్తులు చూసి ఆనందించి దీనికి తగిన పెండ్లి కుమారుడు ఎచ్చట లభించునో అని విచారింపసాగాను. కుత్సిత మహర్షి బ్రహ్మచారి అయిన తన కుమారునికి ఉచధ్యుని కుమార్తె సువృత్తను పెళ్లి చేసుకోవాలని తలచి తన భార్య చంద్రమతితోనూ కుమారుడు మృగశృంగునితోనూ చెప్పి ఆలోచన చేశాను. వారిద్దరి సమ్మతి మీద ఉచధ్యునితో కలిసి మాట్లాడి సువృత్తను తన కుమారునికి మృగశృంగునికి ఇచ్చి పెండ్లి చేసుకొనుటకు నిశ్చయము చేసుకొనెను. మృగశృంగుడు ఆ పిల్ల యొక్క రూపగుణాదులను చూసి సంతోషించెను. ఉచధ్యుడును సుమేధయు మృగశృంగుడు తమ కుమార్తెకు తగిన వరుడని సంతోషించిరి. ఇట్లుండగా ఒకనాడు సువృత్త తన చెల్లికత్తెలను తీసుకుని కావేరీ నదికి వెళ్ళి మాఘస్నానము చేసుకుని ఇంటికి వచ్చుచుండగా మార్గమునందు మదించిన ఏనుగు ఆ కన్యలను నలుగురిని కొట్టుటకు తొండము చాచి ఘీంకారము చేయుచు తరుమవచ్చెను. ఇట్లు తరుముచూ రాగా నలుగురు కన్యలు దారి తప్పి గడ్డి అలుముకొని ఉన్న ఒక నూతిలోపడి ప్రాణములు విడిచిరి. అంతట తల్లిదండ్రులు తమ కుమార్తె ఏ వేళకు రాకపోవుట చేత విచారించి వారిని వెదుకుచూ రాగా కన్యలు పరుగిడినప్పుడు జారిపడిన వస్త్రభూషణాదుల జాడను పట్టి వెదకి నూతి వద్దకు వెళ్ళి నూతిలో పడి ప్రాణములు వదిలిన తమ కుమార్తెలను చూసి బిగ్గరగా ఏడ్చుచుండిరి. మృగశృంగుడు తపము చాలించి ఆ మార్గమున వచ్చుచూ నూతి వద్ద రోదనము చేయుచున్న బాలికల తల్లిదండ్రులను చూసి ఓదార్చి మృతకళేబరములను పైకి తీసి గృహమునకు తీసుకువెళ్ళి పాన్పున పరుండబెట్టి మంచి గంధాదులచే ఈ కన్యలను లేపచూర్యం చేసి జాగ్రత్తగా చూచుచుండని చెప్పి తాను గోదావరి నదికి వెళ్ళి కంఠలోతు నీటి యందు నిలిచి సూర్యబింబము చూచుచూ చేతులు జోడించి పైకెత్తి యమధర్మరాజును గురించి తపము చేయసాగాను. ఈ విధంగా తపస్సు చేయుచున్న మృగశృంగుని చూసి ఆ మదించిన ఏనుగు తొండముతో కొట్టుటకు తొండము పైకెత్తి ఒక్క దెబ్బ కొట్టెను. ఆ దెబ్బ అతనికి తగులక తొండము మాత్రము అతనికి సున్నితముగా తగిలెను. తొండము అతనికి తగులగానే ఏనుగు యొక్క మహాపాపము నశించి పూర్వపు వైశ్యరూపమున నిలబడి మృగశృంగుని ఈ విధంగా ప్రార్థించసాగాను. ఓ మహాత్మా, నేను మహాపాపాత్ముడను, నీవు మహాపుణ్యాత్ముడవు. నా తొండము నీకు తగులగానే నా పూర్వకర్మ దోషములు నశించి మనుషత్వము కలిగినది. నేను పూర్వకాలమందు కోటిఫలీపురవాసుడను. నా తండ్రి విశ్వగుప్తుడు, నా పేరు ధనగుప్తుడు. నేను నా కులమునకు తగిన వేదాదులను అభ్యసించి నా వృత్తిని న్యాయముగా చేయుచు పది లక్షల నాణ్యములను సంపాదించి యజ్ఞయాగాదులు చేయుచు యజ్ఞయాగాదులు చేయువారికి తగిన సహాయము చేయుచు స్నాన దాన వ్రతాదులు ఎన్నికలవో వాటినన్నింటినీ యథావిధిగా నెరవేర్చి కామ క్రోధ లోభ మోహ మద మాత్సర్యములను విసర్జించి బ్రాహ్మణులయందు దేవతలయందు ధర్మమునందు ఆసక్తి కలవాడనై పితృకార్యములు యథావిధిగా చేయుచు నా వృత్తిని అనుసరించి తగిన వస్తువులను బేరమాడునప్పుడు గాని విక్రయించినప్పుడు గాని అన్యాయం చేయక, తెలియని వారిని మోసము చేయక, పాషాణవతము అవలంబించక మనస్సు వాక్కు కర్మలను మూడింటిని ఏకము చేసి పరిశుద్ధుడనై ఉంటిని. నా భార్యయు నన్ను అనుసరించి ఉండేది. మాకు మంచి గుణములు కల ఒక కుమారుడు కలిగెను. నేను నాకు గల ఆస్తిని రెండు భాగములు చేసి కుమారుని భాగము అతనికిచ్చి నా భాగమునకు వచ్చిన ధనముతో చెరువులు, బావులు, దేవాలయములు, తోటలు వేయించి తిని. అడవి మార్గములందు బావులు త్రవ్వించి తిని. కన్యాదాన, గోదాన, భూదాన, గృహదాన, అన్నదాన, అశ్వ, గజ, తిల, తండుల, ముద్గ, మాష, ఆజ్య, మహిష ఆది మొదలగు మహాదానములు చేసి తిని. నేను చేయని దానములు భూమి యందు లేనే లేవు. ఎన్ని దానములు చేసినా ఏమి, బ్రహ్మ నొసట రాసిన వ్రాత తప్పించుట హరిహర బ్రహ్మాదుల వశము కూడా కాదు కదా. ఐశ్వర్యము వచ్చినప్పుడు కొబ్బరికాయలోని నీళ్ల వలె తమ్మంతట తామే వచ్చును. పోవునప్పుడు ఏనుగు తిన్న వెలగుపండు గుజ్జువలే హరించిపోవును. ఇట్లుండగా కొంతకాలమునకు బంగారు చేయు యోగమునందు ఆసక్తి గల కాపాలిక మతస్థుడొకడు నన్ను మోసపుచ్చి రసవాదమునందు అభిరుచిని పుట్టించి నా వద్ద నిలువ ఉన్న ధనమునంతయు నాశనము చేసెను. అందువల్ల నేను నిరుపేదనైతిని. ముసలితనము వచ్చెను, అవయవములు వణకసాగెను, రోగబాధ కలుగజొచ్చెను. ఏ పని చేయుటకును ఓపిక లేకపోయెను. అట్లుండా మాఘమాసము రాగా గోదావరి నది స్నానము మాత్రము మానక ఆ నెలదినములు ఏదో విధ విధముగా స్నానాదులను గడిపితిని. భార్యాపుత్రులు ఆదరించుట మానివేసిరి. నా మనుమడు భోగము దానిని ఒకదానిని ఉంచుకొని ఇల్లు గుల్ల చేయసాగెను. ఆ సంగతి తెలుసుకొని రాజు మా కుటుంబమునందు ఆగ్రహము కలిగి గ్రామము నుండి వెడలిగొట్టిరి. మేము వేరొక గ్రామము చేరి నేను ఇదివరలో చేసిన ధర్మకార్యములను నమ్ముకుని జీవించితిమి. ఈ విధంగా నేను చేసిన ధర్మ ధర్మములన్నీ విక్రయించి జీవించి తుదకు వ్యాధిగ్రస్తుడనై మరణించితిని. ఓ మృగశృంగ, ఏమి చెప్పుదును? నాకు మాఘమాస వ్రత దానాదులు మాత్రమే మిగిలినవి. ఆ పుణ్యవశమున స్వర్గమును పొంది ఒక మన్వంతరము స్వర్గమందుండి ధర్మ విక్రయము చేయుట వలన ఏనుగునై పుట్టి భూమండలమంతయు స్వేచ్ఛగా తిరుగుచూ నిన్ను కొట్టుటకు ఎత్తిన తొండము నీకు తగిలి నా పాపములు నశించినవి. నీ అనుగ్రహము వలన నాకు నేరుగా స్వర్గసుఖము కలిగినది. ముమ్మాటికి కృతార్థుడనైతిని. నీకు అనేక నమస్కారములు. నీవు తపశ్శాలివి, మహాపుణ్యాత్ముడవు. నా చేత ఇదివరలో నూతిలో పడి ప్రాణములు వదిలిన కన్యకలు మరల నీ చేత జీవించెదరు. ఆ నలుగురు కన్యకలను నీవు వివాహమాడి సకల సుఖములను పొందుము. సత్పురుషుల సహవాసము సద్గతి కలుగజేయును. మహాత్మా, నాకు సద్గతినిచ్చితివి. నీకు అనేక వేల సాష్టాంగ నమస్కారములు అని ప్రార్థించి ధర్మగుప్తుడు స్వర్గమునకు వెళ్ళెను. మృగశృంగుడు ఏనుగును పుణ్యమూర్తిగా అనుగ్రహించి తాను ఎప్పటి వలె ధర్మరాజు గురించి తపము చేయసాగాను. ఈ విధముగా మూడు అహోరాత్రములు తపము చేయగా యమధర్మరాజు అతని యందు అనుగ్రహము కలవాడై మిక్కుటమైన తేజస్సు కలవాడును, తెల్లని వస్త్రములు, వికాసమైన కమలముల వంటి నేత్రములు కలవాడును, సూర్యుని కుమారుడును, హరిహరాదులకు ఇష్టుడును, దక్షిణ దిక్కునకు అధిపతి అయిన యమధర్మరాజు పాశాదులు ధరించి మహిషవాహనరూఢుడై ప్రత్యక్షమాయెను మహిషవాహనారూఢుడై ప్రత్యక్షమయ్యెను. అట్ల ప్రత్యక్షమైన ధర్మరాజును చూసి ప్రదక్షిణ నమస్కారములు చేసి చేతులు జోడించి ఈ ప్రకారము స్తోత్రము చేసెను. ఓ సూర్యపుత్ర యమధర్మరాజా, నీవు పాపాత్ములకు భయంకరమైన రూపము దాల్చి భయమును పుట్టించు నిడుపాటి కోరలు కలిగి విశాలమైన ముఖము కలవాడవై నిడుపాటి వెంట్రుకలను, వేలాడు పెదవులను, కాటుక కొండవలే వెలుగుచున్న దేహకాంతి కలిగి పాపాత్ములను దండించుటకు ఆయుధములు ధరించి దున్నపోతును ఎక్కి వచ్చెదవు. ప్రళయకాలము మేఘము యొక్క ఉరుము వలె భయంకరముగా బొబ్బరించుచు ప్రళయకాలముందు వీచు గాలి వలె మహావేగముతో పాపాత్ములకు కానపడెదవు. నోట మంటలు వెలుగగా అగ్నిస్వరూపుడవైన ఓ యమధర్మరాజా, నీకు అనేక వందనములు. ఓ మహాత్మా, ఓ యమధర్మరాజా, పుణ్యాత్ములకు వారికి చిరునగవు గల ముఖమును, విశాలమైన నేత్రములను, విండ్ల వంటి కనుబొమ్మలను, దొండపండు వంటి పెదవులు కలిగి నిగనిగలాడెడు నవరత్నముల చేత స్థాపించబడిన బంగారు అలంకారమును ధరించి భుజకీర్తులు కిరీటము ధరించి రత్నాలహారమును ధరించి సింహాసనమున కూర్చుండి తెల్లగొడుగు తాల్చి ధర్మాధర్మములను విచారించుటకు సమర్థత కలిగిన సభికులచే కొనియాడబడుచు ధర్మదేవత చేతను సత్యము శమము దమముల చేతను సేవించబడుచు దర్శనమిచ్చెదవు. నిన్ను వేదాదులే అనేక వేల నోళ్లతో స్తోత్రములు చేయుచుండెను. అటువంటి ధర్మస్వరూపుడవు నిన్ను ఎంతని స్తోత్రము చేయగలుగుదును?
మనస్సేకం వచస్సేకం కర్మణ్యేకం మహాత్మనః అనునట్లు మనస్సు వాక్కు కర్మలచే ఏకస్వరూపముగా చేసి దర్శనమిచ్చిన ఓ యమధర్మరాజా, నీకు వందనములు. సూర్యపుత్రుడవగుటచే పరిశుద్ధులగు వారి కోరికలను తీర్చువాడవు యముడా, నీకు వందనములు అని స్తోత్రములు చేయగా సంతోషించిన ఆ యమధర్మరాజు, ఓ మృగశృంగ, నీవు చేసిన స్తోత్రములకు నేను సంతోషించితిని, నీకు ఇష్టమైన వరంబులు కోరుకొనుము అని చెప్పెను. ఆ మాటలకు మృగశృంగుడు, ఓ ధర్మస్వరూపుడా, ఓ యమధర్మరాజా, ఏనుగు నెపంబున నూతిలోపడి ప్రాణములు వీడిన నలుగురు కన్యకలను బ్రతికింపుము అని కోరెను. అంతట యమధర్మరాజు నలుగురు కన్యకలకు ప్రాణములనిచ్చి బ్రతికించి మృగశృంగునకు మరికొన్ని వరంబులనిచ్చి అదృశ్యుడాయను. ఇది స్కాందపద్మ పురాణమందు కల మాఘమాస వ్రతమహత్యమందు ఐదవ అధ్యాయం సమాప్తం. కాబట్టి ఈ మాఘమాస వ్రత స్నానాదులను చేయుట వలన ఎంతటి పుణ్యము కలుగునో, ఎటువంటి ఆపదల నుంచి బయటపడుదురో మనకు తెలియవచ్చినది. మిగతా వృత్తాంతము రేపు చదువుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. ఓం శ్రీ భ్రమరాంబిక మల్లికార్జునాయై నమః.